అందరికీ నమస్కారం. మీకు బీజాక్షరముల గురించి చెప్తున్నాను కదండి. మూడు బీజాక్షరములు అయిపోయినాయి. అలాగే ఓంకార బీజాక్షరం మొత్తం నాలుగు బీజాక్షరాలు అయినాయి. ఇప్పుడు మనకి భూతత్వం, జలతత్వం, అగ్నితత్వం సంబంధించి బీజాక్షరములు సాధన చెప్పాను. అలాగే ఇప్పుడు దానిపైన ఉన్న వాయుతత్వము అంటే అనాహత చక్రానికి సంబంధించి మనకి యం బీజాక్షరము, యం అంటాము. ఇది మన చూపుడు వేలతో ఈ తత్వాన్ని, వాయుతత్వాన్ని పోలుస్తాము. యం బీజాక్షరం ఇక్కడ ఉంటుంది అనాహత చక్రం హృదయం మధ్యలో. దీనికి సంబంధించిన మనకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, మీకు శ్వాసలో ఇబ్బందులు ఏమన్నా ఉంటే, అలాగే ఈ గ్యాస్ అంతా కూడా పైకి వస్తూ ఉంటే, పైకి తన్నడం అంటాం కదా, అలాగా ఇదంతా కూడా బర్నింగ్ సెన్సేషన్ ఉన్నా, అలాగే మనకి పాల్పేషన్స్ ఉంటాయి కదా, హార్ట్ అంటే ఆ ఆత్రంగా ఉండడం, ఆదుర్దాగా ఉండడం, టెన్షన్స్, ఇవన్నీ కూడా హార్ట్ పాల్పేషన్స్ వస్తాయి. అలాగే హార్ట్లో ఏమాత్రం అనీజీగా ఉన్నా, వీపు నొప్పి, వెనక పైన వీపు నొప్పి ఉన్నా, ఇవన్నీ కూడా అంటే మనకేంటంటే ఈ చక్రానికి సంబంధించి ఈ పార్ట్లో ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్న పార్ట్స్లో ఏ భాగంలో అయినా సరే చేతుల నొప్పులు కావచ్చు, లేదా మనకి వీపు నొప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, గుండెల్లో అనీజీగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా వాయుతత్వానికి సంబంధించింది. అంటే ఏంటంటే మనం శరీరంలో వాయువు ఎక్కువైతే ఏమవుతుందంటే అన్ని నొప్పులు వస్తాయి, కండరాల నొప్పులు, అన్ని నొప్పులు కూడా వస్తాయి. మెయిన్ సిమ్టమ్స్ అనేవి మనకి ఏ చక్రాలు అయితే ఉన్నాయో ఆ తత్వానికి దగ్గరగా ఏ చక్రాలు అయితే ఉన్నాయో ఆ తత్వము సంబంధించి సిమ్టమ్స్ అనేవి మనకి కనపడుతూ ఉంటాయి. అంటే శరీరం మొత్తం మీద ఎన్ని నొప్పులైనా ఉన్నా కానీ పర్టికులర్గా ఆ పాయింట్లో అంటే ఆ సెంటర్ పాయింట్ లేదంటే ఆ చక్రానికి సంబంధించి మాత్రమే నొప్పులు ఎక్కువగా ఉంటే అప్పుడు మనం తత్వానికి సంబంధించి ఆ తత్వం సమానంగా లేదని తెలుసుకుంటాము. ఇది ప్రతి వీడియోలో చెప్తున్నాను మీకు. అయితే ఇప్పుడు ఉన్న సిమ్టమ్స్ అన్నీ కూడా వాయుతత్వానికి సంబంధించింది. వాయుతత్వం వల్ల మెడ పట్టేయటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి ఎక్కువైతే. అలాగే మనకి మెడల నొప్పులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ చూసుకోండి. అంటే ఆ చక్రానికి దగ్గరగా ఉన్న భాగాలు పైన కావచ్చు, కింద కావచ్చు. అలాగే ఎక్కువ సిమ్టమ్స్ అనేవి మనకి ఈ చక్రం అనాహత చక్రం పరిధిలో వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వాయుతత్వానికి సంబంధించింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా వస్తుంది, శ్వాసలో ఇబ్బందులు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా మనకి వాయుతత్వానికి సంబంధించినవే. కాబట్టి మనం ఏం చేయాలి, వాయుతత్వాన్ని సమానంగా చేయాలి. తగ్గించడము పెంచడం తెలియదు కాబట్టి మనము ఈ చూపు జ్ఞాన ముద్రతోటి సమానం చేస్తాము. అలాగే వాయుతత్వం ఎక్కువ ఉంటే ఆలోచనలు కూడా మనకి గజిబిజిగా ఉంటాయి, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం, టెన్షన్ పడుతూ ఉంటాం. దానివల్ల కూడా నరాల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కాబట్టి ఇది నరాల వీక్నెస్కి, మనకి కాన్సన్ట్రేషన్ బాగా రావడానికి, ప్రశాంతంగా ఉండడానికి, ఆలోచనలు కంట్రోల్ అవడానికి కూడా జ్ఞానముద్రని మనము ఉపయోగిస్తాము. జ్ఞానముద్ర వేయండి, వాయుతత్వం సమానంగా చేయడానికి జ్ఞానముద్ర వేయండి. తర్వాత దీనికి సంబంధించిన యం బీజాక్షరాన్ని జపించాలి. యం బీజాక్షరము ఎప్పుడు చెప్పినట్లు ఎలా జపిస్తాము, యం అనేది ఒక బీజాక్షరాన్ని పెద్దగా మనకి ఎంతసేపు అనగలిగితే అంతగా ఆ బీజాక్షరాన్ని సాధన చేయాలి. యం యం ఇలా మీరు అనగలిగినంతసేపు అంటూ ఆ సౌండ్ మనం వింటూ ఉంటే మీకు చక్కగా ఆ వైబ్రేషన్ వల్ల ఇక్కడ ఉన్న పెయిన్స్ అన్ని ఆ భాగానికి, అది ఏ భాగానికి సంబంధించిన బీజాక్షరం అయితే అక్కడ ఉన్న నొప్పులన్నీ తగ్గడం మొదలవుతాయి. గమనించుకోండి. ఒకవేళ కళ్ళు మూసుకొని చేయలేకపోతే కళ్ళు తెరిచి కూడా చక్కగా మనము ఇలా ముద్ర పెట్టుకొని అరచేతులు ఇలా ఆకాశం చూస్తూ ఇలా ముద్ర పెట్టుకొని మనము కళ్ళు తెరిచి కూడా చక్కగా కొంతసేపు ఒక నిమిషము రెండు నిమిషాలు మీరు చేయగలిగినంతసేపు సాధన మంత్రం చక్కగా బయటికి చెప్పిస్తూ, ఒకవేళ బయటికి చెప్పించలేకపోతే లోపలే అనుకుంటూ అనగలిగినంతసేపు సాధన చేయండి. మార్పు మీలో చూస్తారు, తగ్గటం అనేది మొదలవటం చూస్తారు. సాధన చేయగా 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 ముద్రల గురించి కానీ లేదా బీజాక్షరం సాధన గురించి కానీ మీకు బాగా అర్థమవుతుంది. సాధన చేయండి. ఇది యం బీజాక్షరం గురించి. ఏ బీజాక్షరమైనా ఇంతేనండి. మీకు ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, శరీరంలోని ఏ భాగాల్లో ఏ బీజాక్షరాలు ఏ తత్వాలు ఉన్నాయి అది ఒకసారి మళ్ళీ చూడండి. చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, దానికి సంబంధించి కూడా వీడియో చేస్తాను. ఇది మీకు యం బీజాక్షరము వా వాయుతత్వానికి సంబంధించి చూపుడు వేలు చూపుడు వేలుతో మనం వాయుతత్వాన్ని సూచిస్తాము, గుర్తుపెట్టుకోండి. వాయుతత్వానికి సంబంధించి జ్ఞానముద్ర వేస్తాము, యం బీజాక్షరము జపిస్తాము. ఇది మీకు వాయుతత్వానికి సంబంధించిన ముద్ర బీజాక్షరము సాధన చేయండి.